రాష్ట్రంలో దళారీ వ్యవస్థకు తావు లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వచ్ఛమైన పాలనను అందిస్తున్నారని సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. ముఖ్యమంత్రి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. సత్యనారాయణపురం గాయత్రి ఫంక్షన్ హాల్ నుంచి కండ్రిక వరకు సాగిన ర్యాలీలో వైసీపీ జిల్లా అధ్యక్షులు పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
యువకులందరితో కలిపి ఒక బైక్ ర్యాలీని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి జిల్లా అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, డిప్యూటీ మేయర్లు శైల్య గారు, అలాగే కార్పొరేటర్లు, సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, అలాగే నాతో పాటు ఉన్నటువంటి కార్యకర్తలు, మేమందరం కూడా కలిసి ఈరోజు ఒక పెద్ద పెద్ద ఎత్తున ర్యాలీని తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు టార్గెట్గా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక లక్ష్యాన్ని నిర్దేశించారో దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏ ప్రభుత్వము చేయనటువంటి కార్యక్రమాల్ని, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని, మరీ ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదాన ముందుకు తీసుకెళ్ళాం. కాబట్టి నిన్న జరిగినటువంటి మీటింగు పవన్ కళ్యాణ్ కానీ, బాలకృష్ణ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఈ నలుగురు యొక్క మీటింగ్ అట్టర్ ఫెయిల్యూర్ అనమాట. అట్టర్ ఫెయిల్యూర్ అని ఎందుకంటున్నామంటే ఒక పాలసీ లేదు, సిద్ధాంతం లేదు, మేనిఫెస్టో లేదు. మావి కాపీ కొట్టి మీరు మేము అంతకన్నా ఎక్కువ ఇస్తాం, మాకు ఓటు వేయండి అని అంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకని చేయలేకపోయారో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు అధికారంలో ఉండటం మూలంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఉండటం మూలంగా పేదవారికి, మధ్యతరగతి వర్గాల వారికి, రైతులకి, మహిళలకి రెండు లక్షల కోట్లు నష్టం జరిగింది. వారందరూ కూడా నష్టపోయారు. మళ్ళీ తిరిగి మిమ్మల్ని అధికారంలోకి ఎన్నుకుంటే మా కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్పేటటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడ ఉన్నది అని చెప్పని ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలి అని చెప్పని ఒక లక్ష్యంతో, ఎందుకంటే నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒక్క సీట్లు గత ఎన్నికల్లో గెలిచాము. బ్రహ్మాండమైనటువంటి పరిపాలన నాలుగున్నర సంవత్సరాలుగా జరిగింది. కాబట్టి లక్ష్యం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలి. పేద ప్రజలకి, మధ్యతరగతి వర్గాల వారికి, రైతులకి, మహిళలకి, విద్యార్థులకి అందరికీ ఆయన అండగా ఉంటారు అని చెప్పిన ఈ సందర్భంగా తెలియజేసి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.